నెల్లూరు జిల్లా కావలిలో షేర్ మార్కెట్ పెట్టుబడుల పేరుతో భారీ మనీ స్కామ్ బయటపడింది. అనంతార్థ అసోసియేట్స్ పేరుతో సుమారు 78 కోట్ల రూపాయల భారీ మనీ స్కామ్ కీలక సూత్రధారిని పోలీసులు రహస్యంగా విచారిస్తున్నారు. మనీ స్కామ్ లో కీలక పాత్ర పోషించిన కానిస్టేబుల్ 17 మంది అనంతార్థ అసోసియేట్స్ సభ్యులను పోలీసులు విచారణకు పిలవకపోవడంతో పలు అనుమానాలు రేకెత్తుతున్నాయి. మనీష్ క్యాంప్ జిల్లా పోలీసు ఉన్నతాధికారులు సమగ్రమైన విచారణ జరిపి న్యాయం చేయాలంటూ బాధితులతో మా ప్రతినిధి Chaitrakumar face to face.
Associates ₹1,00,000 కడితే 6 నుంచి 15,000 రూపాయలు రిటర్న్స్, కోటి రూపాయలు కడితే రోజుకి 700 రూపాయలు, లక్షకి 700 రూపాయలు లెక్కన రిటర్న్స్. అంటే ఒక నమ్మబలికినటువంటి ఒక వ్యక్తి ఏదైతే ఆయన గుంటూరు జిల్లా నుంచి ఆయన ప్రస్థానం స్టార్ట్ అయింది. గుంటూరు నుంచి పూణే, పూణే నుంచి మక్తల్, మక్తల్ నుంచి మహబూబ్ నగర్, మహబూబ్ నగర్ నుంచి కాకినాడ, ఇలా వివిధ ప్రాంతాల్లో ప్రజలను మోసం చేసుకుంటూ ఒక్కసారిగా ఆయన కావలి పట్టణానికి వచ్చేసారు. కావలి పట్టణంలో 2-3 సంవత్సరాల క్రితం ఆయన ప్రస్థానం స్టార్ట్ అయింది. ఇక్కడ ఏదైతే ఇక్కడ షేర్ మార్కెట్ కు క్లాసులు నేర్పిస్తానంటూ కూడా నమ్మబలికాడు. వీళ్ళందరినీ కూడా షేర్స్ లో వచ్చిన వాళ్ళందరూ కూడా ఆకర్షితులు చేశాడు. అయితే షేర్స్ లో పెట్టుబడులు పెడితే మీరు 10,000 పెట్టుబడి పెడితే వారం 10 రోజుల్లో కల్లా తిరిగి 3,000 ఇచ్చే విధంగా వాళ్ళని నమ్మబలికిన పరిస్థితి. ఇలా లక్షల్లోకి తీసుకెళ్ళారు, లక్షల నుంచి కోట్లకు వెళ్ళే ఆ ఫ్లోటింగ్. అయితే ఎలాంటి పేపర్ డాక్యుమెంట్ లేకుండా కూడా 78 కోట్ల రూపాయలు స్కామ్ ఇక్కడ జరిగిందంటే ఒక్కసారిగా కూడా నిర్ఘాంతపోయేటటువంటి విషయం అయితే మనం చెప్పాలి. ఇక్కడ అందరూ కూడా పేద మధ్యతరగతి కుటుంబాలు ఇక్కడ అంతా కూడా ఈ స్కామ్ లో ఉన్నాయి. పోలీసు వాళ్ళే ఇక్కడ పెట్టుబడులు పెడుతున్నారు అన్నటువంటి ఒక అపోహ నేపథ్యంలో ఆ నమ్మకంతో పెట్టినటువంటి పేదవాడైతే బలైపోయినటువంటి పరిస్థితి ఉందని చెప్పాలి. ఇక్కడ కోట్ల లక్షల రూపాయలు పెట్టుబడులు ఉన్నటువంటి బాధితులు ఇక్కడ ఉన్నారు. అమ్మ, మీరు చెప్పండి, ఎంత పెట్టారు మీరు ఇక్కడ?
లక్ష రూపాయలు పెట్టాను సార్ నేను. లక్ష రూపాయలు పెట్టాను. వస్తువులు కొద్దిగా పెట్టి పెట్టాను. మేమైతే 5 లక్షలు పెట్టాము సార్. మేము కూడా బయట వడ్డీలు తెచ్చాము పెట్టాము సార్. అందరు నమ్మేసేసాం మేమైతే.
మీరు ఎంత పెట్టారు?
18 లక్షలు పెట్టాము.
ఫస్ట్ ఎంత పెట్టారు?
ఫస్ట్ టైం 1 లక్ష రూపాయలు పెట్టాము, వచ్చింది. తర్వాత మన జనవరి 3వ తేదీ 18 లక్షలు బంగారం అన్నీ పెట్టేద్దాం, కూతుర్లు అన్నీ పెట్టి.
ఇక్కడ ఏదైతే ఫస్ట్ ₹1,00,000 కట్టారో ₹1,00,000కి కరెక్ట్ అయినటువంటి రిటర్న్స్ రావడంతో నిన్న జనవరిలో 18 లక్షల రూపాయలు, అంటే ఇంట్లో ఉన్నటువంటి బంగారం, వాళ్ళ బిడ్డల దగ్గర ఉన్నటువంటి పూర్తిగా కూడా బాధితుల్లో ఏదైతే ఇక్కడ ఏజెంట్ గా కూడా ఇతర నగదు కట్టించినటువంటి వ్యక్తి ఉన్నాడు. బాబు చెప్పండి, మీరు ఎంత నగదు కట్టించారు, ఏంటి పరిస్థితి?
సార్, నేను 57 లక్షలు కట్టించాను సార్. 57 లక్షలు 13 లక్షలు రికవర్ అయింది సార్. మిగతాది అలానే ఉంది. ఒక్కసారి కూడా తీసుకోలేదు సార్.
అసలు ఇక్కడ అసలు ఎవరు మిమ్మల్ని ప్రోద్బలం చేశారు? అక్కడ ఫస్ట్ ఇక్కడ ఎలా స్టార్ట్ అయింది?
సార్ నేను హైదరాబాద్లో చదువుకునేవాడిని సార్. నేను అప్పుడు ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ వెళ్ళకి ఇక్కడికి వచ్చాను సార్. ఇక్కడ షేర్ మార్కెట్ నేర్పిస్తున్నారు అని చెప్పి చెప్పారు సార్. ఏదో చూద్దామని చెప్పి వస్తే 15,000 3 నెలలకు ఫీజు కట్టించుకుంటానని చెప్పి ఫీజు అని చెప్పి చెప్పారు సార్. కట్టాను. కట్టిన తర్వాత రోజు ఈవినింగ్ ఒక 1 అవర్ క్లాసులు చెప్పేవాళ్ళు. ఫస్ట్ చెప్పిన తర్వాత మళ్ళీ ప్రాక్టీస్కి పిలిచేవారు. ఉదయం పిలిచిన తర్వాత సార్ పిలిచి ఒక 800 రూపాయలు రోజు 1,00,000 రూపాయలు కట్టుకుంటే అని చెప్పి చెప్పారు సార్. ఫస్ట్ 1,00,000 రూపాయలు కట్టాం సార్. 1,00,000 రూపాయలతో డబ్బులు కరెక్ట్గా రోజుకి 800 వస్తుండేసరికి మేము దాన్ని టాలీ చేసుకొని ఇతను కరెక్టే అని చెప్పి నమ్మి మిగతా రకరకాల ప్లాన్లు పెట్టారు సార్. 8%, 10%, 12% అని చెప్పి పెట్టిన తర్వాత మేము ప్రజల దగ్గర నుంచి మమ్మల్ని ఏజెంట్లుగా మార్చి మాకు 2% కమిషన్ ఇస్తానని చెప్పి వాళ్ళ దగ్గర తీసుకురండి. వాళ్ళకి అన్ని ఫస్ట్ నెల 2 నెలలు కరెక్ట్గా ఇచ్చారు సార్. మూడో నెలలో ఇలా జరిగింది సార్.
అలాగే మీరు ఎంత డబ్బులు కట్టారు? అసలు మీరు ఎప్పుడు కట్టారు?
10 లక్షలు కట్టాను సార్, డిసెంబర్లో కట్టాను.
మీకేమైనా రిటర్న్స్ వచ్చినాయా?
ఏ ఒక్క రూపాయి రాలేదు సార్.
అయితే ఇప్పుడు మనం ఒక్కసారి ఇక్కడ గమనించినట్లయితే ఏదైతే అనంతార్థ అసోసియేట్స్, ఇది ఇక్కడ జరిగినటువంటి ఈ స్కామ్ ఒక్కసారిగా కూడా మనందరం కూడా నిర్ఘాంతపోయే విధంగా అయితే ఉందని చెప్పాలి. ఏదేమైనప్పటికీ వీళ్ళందరినీ కూడా సమగ్రమైన విచారణ చేపట్టి ఈ 17 మంది కానీ 17 మంది బినామీ కానీ అంటే వీళ్ళ వద్ద అనాధికారంగా ఉన్న నగదును కానీ ఈ నెట్ని కూడా ప్రజల్లోకి తీసుకొస్తేనే, అలాగే ఏదైతే ఇంతవరకు కూడా 2 రెట్లు 3 రెట్లు ఎత్తుకున్నటువంటి పోలీసు ఉన్నతాధికారుల నుంచి నగదు కూడా వెనక్కి రప్పిస్తేనే సామాజిక న్యాయం జరుగుతుంటుంది కూడా తెలుసున్న పరిస్థితి ఉందని చెప్పాలి. ఏదేమైనప్పటికీ జరిగినటువంటి ఏదైతే అనంతార్థ అసోసియేట్స్ ఈ ఫర్మ్ లో జరిగినటువంటి భారీ నగదు కుంభకోణం పట్ల అయితే మాత్రం పోలీసు వారు ఇప్పటికైనా మెతక వైఖరిని వదిలిపెట్టి ఖచ్చితంగా నిష్పక్షపాతంగా విచారణ జరిపి సామాన్యునికి న్యాయం చేయాలంటూ కూడా సామాన్యులు కోరుకున్న పరిస్థితి. కెమెరామెన్ భరత్ తో చరిత్ర కుమార్, Raj News, కావలి, మర్రిచెట్టు గిరిజన కాలనీ, అనంతార్థ అసోసియేట్స్ కార్యాలయం వద్ద నుండి.